Hi hello welcome back to my channel palleturilo telugu ammayi ramya. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ముందు రోజు పెట్టాను కదా బుధవారం రోజు మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అని, దాని కంటిన్యూషన్ అనమాట. ఈరోజు మా మ్యారేజ్ డే అనమాట. ముందు రోజు వీడియోలో నేను ప్రసాదం చేసింది, మా స్వామి ప్రసాదం గుంటపోయింది టెంపుల్కి, అదంతా ఉంది. ఇది దాని తర్వాత వీడియో అనమాట. మా స్వామి పూజకు గుడికి వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో పూజ చేసుకోవడం అనే నుండి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి నైట్ వరకు ఈ వీడియో అనేది ఉంటుంది. మా ఇంట్లో ఈరోజు అయ్యప్ప పూజ ప్రతి ఇయర్ ప్రతి మా మ్యారేజ్ డేకి ఖచ్చితంగా ఇంట్లో మేము అయ్యప్ప పూజ అనేది కంపల్సరీ పెట్టుకుంటూ ఉంటాము. మా మా ఆయన అయ్యప్ప మాల వేసుకున్నా వేసుకోకపోయినా ఖచ్చితంగా మాత్రం డిసెంబర్ ఎయిటీన్త్ మాత్రం ఖచ్చితంగా మా ఇంట్లో అయ్యప్ప పూజ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ నేను మార్నింగ్ పూజ చేసుకుంటా ఉన్నాను. ఇంకా పిల్లలు ఎవ్వరు లేవలేదు, నేను పూజ చేసుకుంటా ఉన్నాను. పూజ చేసిన తర్వాత తర్వాత వీడియో అనేది కంటిన్యూషన్ ఉంటుంది. అయ్యప్ప స్వాములు వస్తూ ఉంటారు, వాళ్ళే వంట చేసుకుంటూ ఉంటారు. మా సైడ్ మాత్రం మేము మాత్రం వంట చెయ్యము, స్వాములే వంట చేసుకుంటారు. వంట ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత పూజ కూడా ఉంటుంది. ఈ వీడియో కంటిన్యూషన్ ఉంటుంది, ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ వీడియో మాత్రం నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే అండి, thank you watching. మా పిల్లలు కూడా లేచాడు, వీళ్ళు వీడు ఆల్రెడీ బ్రష్ కూడా వేస్తూ ఉన్నాడు. టైం వచ్చేసి అది wrong time, five forty five ఫార్టీకి వీళ్ళు లేసారు. ఫ్రెష్ విత్ ఒక ఐదు నిమిషాల ముందు, ఫైవ్ మినిట్స్ ముందు, మనీ ఐదు నిమిషాలు వెనకాల.
Happy wedding anniversary అమ్మా.
Thank you. నీ మూత ఎట్లున్నది?
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అమ్మా.
Thank you.
వేడి వేడి అన్న వస్తాయి మరి.
పక్క పండి సామాన్లు నువ్వు గిట్లా మాట్లాడద్దు, బ్లూటూత్ కొనుక్కోవాలి పెద్దది అంటారు.
క్లాత్.
ఇక్కడ మా ఇంటి వెనకాల నేను పెట్టిన చెట్లలో బచ్చల కూర ఉంది కదా, ఆ బచ్చల కూర చట్నీ కోసమని బచ్చల కూర ఆకు తెంపుతూ ఉన్నాము. అది ఈ వీడియో. దేనికి సార్ అది?
వంకాయ టమాటా.
ఇగో వీళ్ళు ముగ్గురు ఇక్కడ కూర్చొని పూలు అల్లుతారు.
వచ్చిందంటే కథమే ఇక.
మీరు ఇంకా డెకరేషన్ చేయాలి కదా సార్?
డెకరేషన్ ఏం చేయలేదు, అయిపోయినాడు, స్నానం చేస్తానంటే.
అరే ఇట్లది ఇక్కడ
తెలుసు తెలుసు.
పెట్టండి ఇక తీసుకుంటే పెట్టండి. అదేం కర్రీ?
ఆలుగడ్డ.
ఓకే ఓకే సాంబార్.
అయ్యప్ప బాగానే చేసాడు, ఘనంగా అయింది.
టమాటా వంకాయ. ఆ కిందిది
నెక్స్ట్ ఇయర్ అత్తమ్మ స్వామి ఏమేం చేసినామని తెలుసుకోవడానికి.
ఏ లేదు, యూట్యూబ్లో పెట్టుకోవడానికి. చిక్కుడుకాయ టమాటా. ఓకే.
గురు స్వామి ఉల్టా చేసినాను. వీళ్ళు ఇటు కూర్చోవాలి, ఆ స్వామి ఇటు కూర్చోవాలి. ఉత్తర ముఖం పూజ చేసుకుంటారు.
నిన్న చెప్పింది ఇదేనంట.
అటు ఇటు కూడా రాదు గురుస్వామి, నువ్వు ఇటు సైడ్ కూర్చో.
ఉత్తరం దిక్కు తూర్పు ముఖం.
స్వామి శరణమయ్యప్ప. స్వామి ఓంకారం మొదలు పెడదాం.
కానీ
ఓం హరి హరి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయ బోలో విఘ్నేశ్వర మహారాజుకి. దిశమ గంభీర నినాదనమ కాటుమ దినమ దుర్మ దినమ.
గణేశ శరణం శరణు గణేశ శరణు గణేశ.
విశ్వమూర్తి
కైలాసవాసుని ప్రియసుతుడు కన్యముల గణపతి.
ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం యథాశక్తి మహానైవేద్యం సమర్పయామి, మంగళ నీరాజనం సమర్పయామి, కర్పూర నీరాజనం సమర్పయామి, కుంకుమ విలేపనం సమర్పయామి, కస్తూరి విలేపనం సమర్పయామి, ఫలపుష్పం సమర్పయామి, మంత్రపుష్పం సమర్పయామి, పుష్పాక్షతం సమర్పయామి. అనంతరం యథాశక్తి మహానైవేద్యం సమర్పయామి. దీపం కారిషే ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దీపం నమస్కరోమి. సుతనే ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మరి సుతనే శరణమయ్యప్ప. మా బాంధవనే.
శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, విల్లాలి వీరులకు వీరమణి కంఠులకు జయ మంగళం నిత్య శుభ మంగళం, రాజాది రాజులకు రాజా కుమారులకు జయ మంగళం నిత్య శుభ మంగళం. ఓం దీప.
తీసిన తీసిన.
స్వామి శరణం శరణమపాయప్ప స్వామి పాదము శరణమప.
అభిరమణి కంఠ శరణమపాయప స్వామి పాదం శరణమప. స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప. సుందర రూప శరణమపాయప స్వామి పాదం శరణమప. స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప. వైకుంఠవాస శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
కైలాసవాస శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
షణ్ముఖ సోదర శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
ఇరుముడి ప్రియవే శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
సుందర రూప శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
కరిమల వాస శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
కన్నిమూల గణపతి శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
కరిమల ఏకమి శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
కాంతమల వాస శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
కలియుగ జ్యోతి శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
శంకర తనయ శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
పార్వతి పుత్ర శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
మణికంఠ సోదర శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామియే శరణం శరణమపాయప స్వామి పాదం శరణమప.
స్వామి శరణమప. అఖండ విద్యా ప్రాప్తిరస్తు స్వామి శరణమప. అఖండ విద్యా ప్రాప్తిరస్తు.
దీర్ఘ సుమంగళి భవ.
బొమ్మదికి చెల్లి రావాలని స్వామి, మళ్ళీ అప్పటికి రావాలని స్వామి, మళ్ళీ వాళ్ళిద్దరు మంచిగా మళ్ళీ చేయాలి.
ఓం గణానాథ నాదం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందగ్రజాయ నమః స్కంధం పూజయామి. ఓం బాధ్యాయ నమః హస్తం పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వక్త్రం నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం
ఇక్కడితో వీడియో అనేది ఎండ్ అయిపోతుంది. మార్నింగ్ పూజ మొత్తం అయిపోయింది. మళ్ళీ నైట్ కూడా పూజ చేస్తారన్నమాట. అలా నైట్ పూజ చేసి దేవుని కదిలిస్తారన్నమాట. అందుకని పూజ చేసి హారతి ఇచ్చి చేస్తున్నారు. ఈ వీడియో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.